Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Sivakameshwari ఆనందమయ్య అమ్మగారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః.
అమ్మా, మనకు వినాయక చవితి రాబోతోంది మరికొద్ది రోజుల్లోనే.
అవును
అయితే ఒకప్పటి కాలంలో వినాయక చవితి వేడుకలు జరుపుకునేదానికి ఇప్పుడు ఈ నవరాత్రులు జరుపుకునేదానికి చాలా వ్యత్యాసం ఉందమ్మా.
అవును.
అసలు ఏ రకంగా ఈ పండగని మనం జరుపుకోవాలి, ఆ రోజు మనం ప్రొద్దున లేచిన దగ్గర నుంచి ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః. వినాయక చవితి అన్ని పండగల్లో కంటే కూడా అందరికీ ఇష్టమైన పండగ, పిల్లలు చాలా ఇష్టపడి చేసుకునే పండగ వినాయక చవితి.
వినాయక చవితి.
చూడండి, మన పండగలన్నీ కూడా పూజలతోటే ముడిపడి ఉంటాయి, పూజలతోనే ముడిపడి ఉంటాయి.
అవునమ్మా.
వినాయక చవితి ముఖ్యంగా మనమందరం కూడా ఈ సంవత్సరం తీసుకోవాల్సిన డెసిషన్ ఏంటంటే మట్టి వినాయకులనే పూజిస్తాము. ఎందుకంటే మన పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి మట్టి గణపతినే పూజిస్తాము, మట్టి గణపతినే నిమజ్జనం చేస్తాము.
అవును.
ఇది అందరూ సంకల్పం చేసుకోండి. ఇక ఈ పూజ ఎలా చేసుకోవాలి? నేను ఎప్పుడూ చెప్పినట్టే ఎక్కువ డబ్బులు వృధా చేయకుండా తక్కువ ఖర్చుతో ఆనందంగా పండగ జరుపుకోండి. అనవసరమైన ఆర్భాటాలు, అనవసరమైన గొడవలు ఇలాంటివి ఏం లేకుండా శుచిగా శుభ్రంగా పూజ జరుపుకోండి. పూజా సమయం ఎప్పుడైనా కూడా ఉదయం పదింటి లోపల చేసేసుకోవడానికి ప్రయత్నం చేయండి, మరీ లేటుగా కాకుండా.
ఓకే.
ఎందుకంటే మండపాల దగ్గర సాయంత్రం చేస్తూ ఉంటారు కదమ్మా.
అవునమ్మా.
సాయంత్రం చేసినప్పుడు ఇంట్లో కూడా ఉదయం చేసుకోవాలి. ఎందుకంటే చవితి చంద్రుడిని చూడకూడదు ఆ రోజు. చంద్రోదయం సమయానికి మళ్ళీ కథ చదువుకుని అక్షింతలు వేసుకుంటారు కొంతమంది, లేదా ఉదయం పూజ అయిపోయిన వెంటనే అక్షింతలు వేసుకోవడం.
అవును.
ఇట్లా ఉదయం కనీస పక్షం పదింటి లోపల పూజ అయిపోయేలాగా చూసుకోండి. ఇంకొకటి, కేవలము ఆవిరి మీద ఉడికించిన పదార్థాలనే గణపతికి నివేదన చేయండి.
ఓకే.
ప్రత్యేకంగా అమ్మ ఇదివరకు ఖచ్చితంగా ఆవిరి మీద ఉడికించిన కుడుములు, ఉండ్రాళ్ళు ఇవే చేసేవారు. కొబ్బరి లౌజు, ఆయన కొబ్బరి అంటే చాలా ఇష్టం, కొబ్బరి లౌజు ఇవే చేసేవారు. పులిహార, గారెలు అన్ని పండగలకి చేసుకుంటాం కదా.
అవును అవును.
ఒక్క వినాయక చవితికి మాత్రము ఆవిరి మీద చేసినటువంటి పదార్థాలనే నివేదన చేయండి. ఇది తర్వాత ఖచ్చితంగా ఆ పూజ అయిపోయిన వెంటనే చిన్న భజనో, ఒక పాటో, ఒక సత్సంగో ఏదో ఒకటి ఆ గణపతి దగ్గర ఎక్కువ సమయం ఉండేలాగా చూసుకోండి.
ఓకే.
ఎందుకంటే అమ్మా మన జీవితంలో రాకూడనివే విఘ్నాలు.
అవును.
గణపతి అంటే అర్థం ఏంటి తెలుసా? ఎన్ని గణములు ఉంటాయి మనకి? దైవగణం, దేవతలు కూడా గణం. అందుకే వాళ్ళు గణపతికి పూజ చేస్తారుగా.
అవునమ్మా, అవును.
ఆఖరికి మీరు శివపురాణం చదవండి, శివపార్వతుల కళ్యాణంలో కూడా గణపతికి పూజ చేశారు.
గణపతి ఉన్నాడని పూజ చేశారని.
ఆ అంటే ప్రథమ గణపతి శివుడు అంటారు అందరూ, ఆయన యొక్క కుమారుడు కాబట్టి గణములకు అధిపతి అయ్యాడు.
అవును.
ఇలా చూసుకుంటే ఆ గణపతి మన జీవితంలో ఆ జ్ఞానాన్ని, సుఖాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఒక గణపతి ఇవన్నీ కలిపి ఒక ప్యాకేజీలా ఇస్తాడు.
<laughs>
ఎందుకంటే ఆయన యొక్క చూడండి, ఆ ఏనుగుతో ఏనుగు తలకాయి, మనిషి శరీరము, ఇవన్నీ కూడా విశేషాలు అన్నమాట.
అవును.
గణములు అంటే ఏం చెప్పాను? మనుష్య గణము, దేవగణము, రాక్షస గణము, వృక్షగణము, ఇలా ఎన్ని గణాలు, జంతు గణాలు, ఎన్ని గణాలు, ఏ ఏ గణాలైతే ఉన్నాయో అన్ని గణాలకి అధిపతి గణపతి.
అవును. గణపతి.
అందుకే ఆయన గణపతి.
ఓ
పతి అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు వివాహం అయిన వాళ్ళకు కూడా పతి అంటారు, భర్త.
భర్తని.
పతి అంటే నాయకుడు.
ఓ
మరి ఈ మాట విన్న మగవాళ్ళందరూ నాయకత్వ లక్షణాలు అంటే ఏంటి? స్త్రీని గౌరవించడం, స్త్రీని ఆనందంగా చూసుకోవడం, అంతేగాని ఎక్కువ తక్కువ ఆ భావం ఉండదు.
అవును. భేదం ఉండకూడదు.
నాయకుడు నాయకుడిలాగే ప్రవర్తించాడు. ఇలా గణపతి అంటే గణములకి నాయకుడు, ప్రతి గణానికి ఆయనే నాయకుడు.
ఓకే.
ఇక ఈ గణపతి పూజలో మనకు వచ్చేటటువంటి అనుమానం, పసుపు గణపతికి కూడా పూజ చేయాలా?
అవును.
చాలా మంది అనుకుంటారు అక్కడ గణపతి ఉన్నాడు కదండి, ముందు ఈ గణపతి ఎందుకు అని.
ఆ మళ్ళీ ప్రత్యేకించేందుకు?
అసలు పోయినసారి వరలక్ష్మి వ్రతంలో చెప్పుకున్నా, ఇప్పుడు చెప్పుకున్నా, ఆకారాన్ని నుంచి నిరాకార స్వరూపం అంటే భగవంతుడికి ఆకారం లేదు, సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నాడని తెలుసుకోవడమే కదమ్మా ఆధ్యాత్మికత అంటే.
అవునమ్మా.
అందులో భాగంగానే నాలుగు చతుర్భుజాలు ఉన్న గణపతిని పసుపు ముద్దలో పూజిస్తూ ఉంటాం. ముందు హరిద్రా గణపతికి పూజ చేసిన తర్వాతే గణపతికి పూజ చేయాలి. ఆ పూజలో కూడా విఘ్నాలు రాకూడదుగా ఉంది, అందుకని
అవును. <laughs> విగ్రహ రూపంలో ఆయనకు ఆరాధించే ముందర పసుపు గణపతిని ఖచ్చితంగా ఆరాధించాల్సి ఉంది.
ఖచ్చితంగా ఆరాధన చేయాలి.
ఓకే.
మంగళవారం శుక్రవారం అయితే కదపకుండా, ఆ మామూలు విడి రోజుల్లో అయితే పసుపు గణపతికి ఉద్వాసం చెప్పచ్చు. అని ఒక్కరోజు ఉంచుకుంటారా, ఇంట్లో మూడు రోజులు ఉంచుకుంటారా? మూడు రోజులు ఇంట్లో గణపతిని ఉంచుకున్నారనుకోండి, మరి సూర్యోదయాత్ పూర్వమే లేవాలి. పది ఆయన ఇంట్లో పెట్టుకుని నేను పదకొండింటి దాకా పడుకుంటే ఎలా?
<laughs>
మరి మీ ఇంటికి ఎవరినో పెద్ద గెస్ట్ని పిలిచారండి, వాళ్ళకి ఉదయం లేచిన దగ్గర నుంచి చూసుకోవాలి కదా, వాళ్ళకి కాఫీ కావాలా, టిఫిన్ కావాలా, వాళ్ళకి ఏమైనా సదుపాయాలు కావాలా, ఇవన్నీ చూసుకోవాలిగా.
అవును, అన్ని టైం ప్రకారంగా. అవును.
మరి అంత పెద్ద ఆయన్ని పిలిచినప్పుడు పదకొండింటి దాకా పడుకుంటే ఎలా? కుదరదు.
అదే.
సూర్యోదయాత్ పూర్వమే లేవాలి, స్నానం చేయాలి, శుచైన వస్త్రాలు కట్టుకోవాలి.
నిత్యము ఉన్న మూడు రోజులు కూడా షోడశ ఉపచార పూజ ప్రథమం, లేదు కానీ ఉదయం సాయంత్రం కనీస పక్షం పంచోపచారాలు ఇట్లా.
ఉదయం సాయంత్రం రెండు సార్లు చేయాల్సిందే.
అందుకని ఇవి చాలా ముఖ్యం. ఇక ఆ తర్వాత కథ చదువుకోవడము, అక్షతలు వేసుకోవడము, కుటుంబం అంతా కలిసి భోంచేయడము, ఇవన్నీ పూజలో భాగాలే అమ్మా.
అవును. ఇప్పుడు ఈ పత్రిక కూడా చాలా విశేషం కదమ్మా వినాయక పూజలో.
అవునమ్మా, తప్పకుండా.
ఒకసారి ఆ పత్రి వివరణ కూడా ఇవ్వరా?
మనకి ఇరవై ఒక్క రకాల పత్రులతో గణపతికి పూజ చేస్తారు.
అవునమ్మా.
ఇరవై ఒక్క పత్రులు, ఇరవై ఒక్క విశేషాలు, ఔషధీ గుణాలు ఉన్నవి.
అవును.
అంటే చెప్పాను కదా, మన పూర్వీ పూర్వం ఊరు వాతావరణంలో ఉండేవాళ్ళం, కాలువలు, నదులు, చెరువులు, అందరూ అక్కడే స్నానాలు చేసేవాళ్ళం కదమ్మా.
అవును.
ఈ పత్రి అంతా కూడా అందులో కలపడం వల్ల వానాకాలం ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, అంటురోగాలు ప్రబలకుండా, కాలం కదా, అంటురోగాలు ప్రబలకుండా.
అవును. మామూలుగానే ఎక్కువగా వ్యాధులు వచ్చే కాలం ఇది.
ఇప్పుడంటే మనకు వాటర్ ప్యూరిఫైయర్లు ఇవన్నీ వచ్చాయి. పూర్వం మేము బావిల్లోంచి చెరువులోంచి పట్టుకెళ్ళే వాళ్ళం మంచినీళ్ళు. ఓ పక్కన ఎక్కడో స్నానం చేస్తుంటే ఓ పక్కన ఇవి తెచ్చుకుని మళ్ళీ దాన్ని శుద్ధి చేసుకునే వాళ్ళం ఇంటికి తెచ్చి.
అదే కాలంలో
అదే కాలంలో నీళ్ళు, లేదా బావిలోంచి తోడుకునేవాళ్ళు. అవి కూడా ఎక్కడ మడి నీళ్ళు తెచ్చుకోవాలంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
ఓ
ఇదంతా ఒక ప్రాసెస్ ఉండేది పూర్వం.
Okay okay.
బావులు చెరువుల నుంచి నీళ్లు తెచ్చుకుని తాగేవాళ్ళం పూర్వం. అందుకని చెప్పి ఇవన్నీ కూడా ఔషధ గుణాలు ఉన్నటువంటి పత్రులన్నీ కూడా చెరువులో కలిపేవారు. ఇప్పుడు ఆ వెసులుబాటు లేదు. ఇరవై ఒక్క పత్రి దొరకాలని కూడా ఏం లేదు.
దొరకట్లేదు.
అసలు ముందు మనం చెట్లు కాపాడుకుంటే కదా పత్రి దొరికేది.
అంతే. అవునమ్మా. మళ్ళీ ఇరవై ఒక్క రకాల పత్రి వినాయకుడికి ఆకులు వీటితోటే పూజ అని చెప్పి పిచ్చి పిచ్చి ఏది దొరికితే అది ఇరవై ఒకటి సంఖ్య చూస్తున్నారు కానీ అసలు నిజమైన పత్రి ఇదేనా కాదా అని చూడట్లేదమ్మా చాలా మంది.
చూడట్లేదు. అవును, దానికన్నా గరికతో చేసుకుంటే హాయిగా శుభం. <laughs> గరిక చాలా ప్రీతి. తులసి దళం విడి రోజుల్లో గణపతికి ఇవ్వం, ఒక్క వినాయక చవితి రోజు వేస్తాము కాబట్టి మనకు అందుబాటులో ఉంటాయి గరిక, తులసి, మామిడి, నేరేడు చెట్లు కూడా ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
పెట్టకూడదు. అవును.
అందుకని ఈ నేనేదో చెప్పానని ఇరవై ఒకటి ప్రయత్నం చేయక ఏవి దొరికితే అవి. మరి క్రాటన్స్ మొక్కలు కూడా అమ్మేస్తున్నారమ్మా.
అవును.
<laughs>
అవునమ్మా. ఒక మంచి ఆకులో అన్ని ఏది దొరికితే అది పెట్టేయడము, ఇది పత్రి ఇదిగోండి అని చెప్పి ఇవ్వడం మార్కెట్కి వెళ్ళినా కూడా.
ఇవ్వడము. అవును, అందుకని మనం దానిక ఏం తెలుస్తాయి మనకి, ఏమేంటో ఎక్కడ చూస్తాము, అన్నీ మర్చిపోతున్న రోజుల్లో ఎక్కడ చూస్తాము అన్నీ.
<laughs> అవును. అవును. అంతే అంతే.
ఏవి దొరికితే అవి. అందుకని చక్కగా దొరికిన వాటిలో శుభ్రమైనవి, స్వచ్ఛమైనవి తెచ్చి గణపతికి సమర్పించండి.
ఇప్పుడు ఈ తెచ్చిన పత్రిని అంటే కడిగిన తర్వాత స్వామివారి దగ్గర పెట్టాలా అమ్మా? తీసుకొచ్చినవి డైరెక్ట్ గానే పెట్టొచ్చా పూజలో?
అంటే చెట్టు నుంచి కోసుకొస్తే డైరెక్ట్గా పెట్ట, అసలు మామూలుగా ఏది కడిగి పూజ చేయకూడదమ్మా.
ఆ
కడిగి నివేదన చేయకూడదు, కడిగి పూజ చేయకూడదు. ఇట్లా తమలపాకులు కూడా తెలుసా మీకు, కడిగితే ఔషధ గుణాలన్నీ పోతాయి.
ఆ
దాన్ని ఒక బట్ట పెట్టి తుడవాలి తప్ప నీళ్ళల్లో కడగద్దు.
ఓకే ఓకే. ఆహా.
తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా కడగద్దు.
అందుకని ఏది కడగక్కర్లా, ప్రకృతి ఎలా ఇచ్చిందో అలాగ సమర్పించండి అంతే.
ఓకే.
కడిగి ఆరబెట్టి దానిలో ఔషధ, ఇప్పుడు ఇప్పుడే చెప్పాను పత్రి అంతా ఔషధ గుణాలన్నీ, కనీసం దాని దగ్గర కూర్చుంటే ఆ వాసనకైనా కొన్ని ఔషధ గుణాలు వస్తాయి కదమ్మా.
అవునమ్మా. అవును అవును.
అందుకని
అంటే ప్రతిదీ కూడా ఆరోగ్యానికి, మన సంస్కృతి సాంప్రదాయాలకి అన్నిటినీ మమేకం అయ్యేటట్టుగానే పండుగలు మొదలయ్యాయి.
అంతే కదమ్మా
కానీ రాను రాను ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మట్టి వినాయకుడిని కాస్త పక్కన పెట్టేశారు, రంగురంగుల వినాయకుల్ని పెట్టడం మొదలు పెట్టేశారు.
పెట్టేశారు. అవును
ఈ పత్రి కూడా ఏ తోస్తే అది తీసుకొచ్చి పెట్టడం మొదలు పెట్టారు.
అమ్మా. ఈ సందర్భంగా నేను ఇంకొక సందేశం ఇవ్వాలనుకుంటున్నాను. మండపాల్లో ఏర్పాటు చేసేటటువంటి గణపతులు ఖచ్చితంగా పౌరాణిక గణపతి అయితేనే మీరు కూడా చందా ఇవ్వండి. ఎందుకు సినిమా గణపతిని పెట్టాలి? గణపతి అంటే ఏంటి మనకి?
అవును.
అసలు మన ఎమోషన్ గణపతి అంటే.
అవును అవును
అలా ఎమోషన్లో ఉన్నప్పుడు ఆయన వా వాహనం మూషికం, అవునా?
అవును
ఆయన చక్కగా నడువుకి నాగాభరణం, ఒక చేత్తో లడ్డులు, ఒక చేత్తో తొండం, ఎంత ప్రసన్నవదనం ఆయనది. అలాంటి ఆయన ఏంటేంటో క్రికెట్ గణపతి, దాన్ని ఏంటో సిక్స్ ప్యాక్ గణపతి, నా సినిమా గణపతి, ఇవన్నీ చేయకుండా ఘోరంగా, నిజం ఘోరమేనమ్మా అసలు.
అవును. ఘోరంగా ఉంటున్నాయి. ఘోరమే.
భగ అంటే భగవంతుడు సర్వాంతర్యామి అవ్వచ్చు, అన్నీ తానే ఉండొచ్చు, కానీ అలా చేయడం అనేది ఎంతవరకు కరెక్టో మీకు మీరే ఆలోచించుకోండి.
అంటే ఆ రూపంగా మనం భావించొచ్చేమో, మన భావనని పరిస్థితులను బట్టి, కానీ అదే రూపంలో తీసుకొచ్చి పెట్టి ఆరాధించటం అనేది
అలా అయితే నీ రూపంలో చేసుకో, వాళ్ళ రూపాలు ఎందుకు?
అదే కదా.
అనవసరమైన సినిమా వేషాలను, క్రికెట్ గణపతులు, ప్రకృతి అంతా తానే ఉన్నవాడు ఈ రెండిట్లోనే లేడు, చాలా వాటిల్లో ఉన్నాడు.
అవును అవును
అందుకని ఎలా ఉన్న గణపతిని అలాగే పూజించండి. లేనిపోని అనవసరమైనటువంటి ఆకారాలు తెచ్చి అతికించి పది తలలు ఇరవై తలలు ఇవన్నీ ఏంటమ్మా ఏంటి?
అవును.
అందుకని
ఇంకా అంటే కొన్ని కొన్ని దగ్గరలో వెజిటబుల్స్ తో, కొన్ని దగ్గరలో డబ్బులతో ఇలా రకరకాలు కూడా చేస్తున్నారు కదమ్మా.
చేస్తున్నారమ్మా.
ఆ
ఇది చెప్తున్నాను కదమ్మా, ఈ ధోరణి ఎలా వెళ్ళిపోతుందంటే రాను రాను భక్తి పక్కకు వెళ్ళిపోతుంది, ఆ వినాయక వ్రతం ఎందుకు చేసుకుంటున్నాం అనేది పక్కకు వెళ్ళిపోతుంది.
అవును, పక్కన పెట్టేస్తుంది.
ఇన్నిట్లలో మనం స్పెషల్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం కూడా ఏం చేస్తాము, ఇక్కడ ఇన్ని వినాయకుళ్ళు ఉంటే ఆ వినాయకుడు స్పెషల్ అక్కడ పెడతామా లేదా?
అవును, ఖచ్చితంగా.
ఇలాంటి పోకడలు ఎక్కువైపోతున్నాయి. అందుకని గణపతి అంటే గణపతే, దానికైనా గౌరీ గణపతిని పెట్టుకోండి శ్రేష్టం. శివుడు పార్వతి చక్కగా ఒడిలో గణపతి ఎంత బాగుంటాడు.
అవును,
అందుకని అక్కర్లేని ప్రోత్సహించకండి. మనం ప్రోత్సహించడం వల్లే కదా ఇలాంటివి జరుగుతున్నాయి, కాదా చెప్పండి?
ఎక్కువైపోతున్నాయి. అవును, వాస్తవం అమ్మ.
క్రికెట్ టీం గణపతిని పెట్టారు ఓసారి, నేను ఎక్కడో చూశాను పేపర్లో, నాకు చాలా బాధ అనిపించాయమ్మా కొన్ని కొన్ని.
అవును.
గణపతిని గణపతిలాగే పూజించండి, మీ భక్తి పూజలో చాటండి.
అంతే అమ్మ. ఇప్పుడు గణపతికి విగ్రహం తీసుకొచ్చేటప్పుడు చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, తొండము ఎడమ వైపున తిరుగున్న తీసుకోవాలా, కుడి వైపున తిరుగున్న తీసుకోవాలా అని చెప్పి. అంటే ఒక్కొక్క వైపు ఉన్న తొండంని బట్టి మనకి ఇంట్లో మనం పెట్టి పూజిస్తే ఆ రకంగా ఫలితం ఉంటుంది అని. ఇది నమ్మొచ్చు అంటారా?
నమ్మచ్చా అంటే అసలు ఎడమెందుకో కుడెందుకో తెలుసుకుంటే ఇంక మనం ఈ సంవత్సరానికైనా ఈ డౌట్ ఇక్కడికి ఆపేస్తాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఉత్పన్నం అవుతూ ఉంటుంది.
<laughs> అవునమ్మా, అవును.
మన శరీరంలో ముఖ్యమైన నాడులు మూడు, ఇడా నాడి, పింగళా నాడి, సుషుమ్నా నాడి.
పింగళ సుషుమ్నా.
పింగళా నాడి కుడివైపు ఉంటుంది, ఇడా నాడి ఎడం వైపు ఉంటుంది.
ఉమ్.
ఈ ఎడం వైపు ఉన్న నాడి చంద్రనాడి.
ఆ.
చంద్రుడు ఏం చేస్తూ ఉంటాడు? ఎప్పుడు శాంతని, శాంతతని, ప్రశాంతతని, సుఖాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు.
అవును. ఆ.
అందుకని ఈ ఎడమ వైపు తొండం ఉన్న గణపతిని పెట్టుకుంటే ప్రశాంతమైన సుఖమైన జీవితము. చంద్రుడు ఎంత చల్లగా ఉంటాడో అంత చల్లగా మనం ఉంటాం. ఇటు సూర్యనాడి కదా కుడివైపు, తీక్షణత ఎక్కువ, వేడి ఎక్కువ, శక్తి ఎక్కువ.
ఓకే. అవును. అవును. ఉమ్. ఉమ్.
ఆ గణపతిని తెచ్చుకున్నామంటే అంత శక్తి పూజ చేయాలి మనం, మనం చేయలేం కదా.
అవునమ్మా.
అందుకని ఎప్పుడు ఎడమ వైపు గణపతినే పెట్టుకోండి. ఎందుకు అంటే చెప్పాను కదా, ఎడమ వైపు చంద్రనాడి.
అవును.
చంద్రనాడి ఏం చేస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది.
ఉమ్.
అందుకని మనం సంసారులం, సామాన్యులం, అందుకని ఎడం వైపు నా గణపతికే పూజ చేసుకోండి.
ఉమ్.
ఎడం వైపు గణపతి పూజ చేసుకోవడం వల్ల, అందుకే చూడండి చాలా చోట్ల ఎడం వైపే ఉంటుంది.
ఉమ్.
మామూలుగా గణపతి కూడా ఎడం వైపే ఉంటుంది.
ఆ.
అంటే ఆయన శ్లోకం ఏంటి? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
శశివర్ణం చతుర్ ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే.
శ్రీమాత్రే నమః. స్వస్తి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఉమ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.